చూడండి తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్స్ మన కొత్తపెట్టెను ఫిబ్రవరి పద్నాలుగునే గొప్ప శుభారం కాదు కేజీఆర్ ను సంపుతారా అంటుర్రు ఎవరికి అవసరం ఉందో అధ్యక్ష సంపాల్సిన అవసరం స చిరపామును ఓడని సంపుతారా అధ్యక్ష మన్నట ఎన్నికల్లోలా ప్రజలు ఆ పావును చేస్తోంది కాదు కత్తెతోని కొట్టి రధక్ష ఆ పామ ఆల్రెడీ సచ్చింది సచ్చిన పావన్ చంపాల్సిన అవసరం మాకే ఉండకెళ్ళి మీ స్థానాలలో ఈ రోజు సానుభూతి కోసము నీకు రావించేరు నాటకాలు నెలలో ఇది నాటకాలు మీరే నాటకాలు ఈరోజు అవకాశం వచ్చినప్పుడు మాట్లాడి సభలో చర్చ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది లీస్ నిజాయితీ ఉంటే మీరు అవినీతికి పాల్పడకపోతే మీరు చెప్పినట్టు మేడిగడ్డలో రెండో మూడో పిల్లర్లు కుంగిపోతే దాని మీద తీసుకోవాల్సిన నిర్ణయాల మీద మాజీ ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారిని సభలోకి రమ్మను చర్చ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది పారిపోయి అక్కడెక్కడో పోయి ఆడేదో ప్రగల్భాలేంది అధ్యక్ష రమ్మను సభకు వాస్తవాల మీద చర్చ చేస్తాం మొత్తం ఇక్కడ పెడతాం ఇవాళ ఆయన వచ్చి ఈడ కొత్త మాటలు చెప్తాడు ఇడ కాబట్టి అధ్యక్ష దీని మీద ఇప్పుడు జరుగుతున్న చర్చ దేని మీద జరుగుతుందో ఆ విషయం మీద ఉంది ఎట్లాగూ సాగునీటి ప్రాజెక్టుల మీద శ్వేత పత్రం పెట్టడానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది మీరు ఏమేమి విషయాలు ఉన్నాయో ఏమేమి చర్చ చేయదలుచుకుందో మొత్తానికి మొత్తం శ్వేత పత్రం సందర్భంగా చర్చ చేద్దాం లేదు కాళేశ్వరం మీద మీరు చర్చ అంటారా దానికోసం ప్రత్యేకంగా తమ సమయం కేటాయించండి కాళేశ్వరం మీద చర్చ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అధ్యక్ష